హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ దాంట్లో ఈరోజు ఆస్ట్రేలియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, బంగ్లాదేశ్ పాకిస్తాన్ మొత్తానికైతే ఆ, ఇంటి బాట పట్టాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న న్యూజిలాండ్ గెలిచింది కాబట్టి, సెవెన్ వికెట్స్ తేడాతో గెలిచింది కాబట్టి, సారీ ఫైవ్ వికెట్స్ తేడాతో గెలిచింది కాబట్టి, సో బంగ్లాదేశ్ పాకిస్తాన్ ఇంటికి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడాల్సి వచ్చింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనే వివరాలకు వెళ్ళకపోకంటే ముందు ఆ, ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి ఇంటి దారి పట్టడం అనేది. సో వాళ్ళ దాంట్లో ఎవరైతే పార్ట్ టైం కోచ్ ఉన్నారో వాళ్ళని తీసేసి మొత్తం సపోర్ట్ స్టాఫ్ని మారుస్తారని కూడా తెలుస్తున్న సమాచారం. ఇప్పటికీ ఇది చాలాసార్లు మార్పులు చేర్పులు చేపట్టినప్పటికీ పాకిస్తాన్లో ఎలాంటి రిజల్ట్స్ అయితే రాకపోవడం మనం చూస్తున్నాము. సో మరి చూద్దాం ఏ- ఎలా ఎలాంటి వాళ్ళని నియమిస్తారు, పాకిస్తాన్ క్రికెట్లో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయా అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా న్యూజిలాండ్ వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచి మొదట ఆ, ఫీల్డింగ్ ఎంచుకున్న కెప్టెన్, స్టార్టింగ్ ఏం అంత స్టార్ట్ రాలేదు న్యూజిలాండ్కి. బంగ్లాదేశ్కి యావరేజ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఫార్టీ ఫైవ్ వరకు వికెట్ పడలేదు, నైన్త్ ఓవర్ వరకు వికెట్ పడలేదు. తన్జిన్ తన్జిన్ మంచిగా బ్యాటింగ్ చేస్తూ వస్త వచ్చాడు. అండ్ షాంటో ఆ, కొంత సహకారం అయితే ఇస్తూ ఉన్నాడు. సో అన్ఫార్చునేట్గా నైన్త్ ఓవర్లో షాట్కి ట్రై చేసి ఆ, బ్రేస్వెల్ మైక్ మైకేల్ బ్రేస్వెల్ బౌలింగ్లో వికెట్ల పతనం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఎప్పుడైతే ట్వంటీ ఫోర్ రన్స్ వేసి తన్జిన్ అవుట్ అయ్యాడో వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళారు. అంటే ఆ, మెహదీ హసన్ మిరాజ్ కొన్ని కాన్ కొన్ని రన్స్ కాంట్రిబ్యూషన్ కాంట్రిబ్యూషన్ ఇచ్చినప్పటికీ థర్టీన్ రన్స్ వేసి తాను కూడా అవుట్ అయ్యాడు. హృదయ్, ముషికూర్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళారు. కానీ ఫైవ్ వికెట్స్ పడ్డ తర్వాత జాకర్ అలీతో కలిసి ఫార్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు శాంటో. అయితే శాంటో సెవెంటీ సెవెన్ రన్స్ వేసి బిగ్ బిగ్ వికెట్గా వెనుతిరగడం జరిగింది. ఆ తర్వాత ఫార్టీ ఫైవ్ రన్స్ వేసి అన్ఫార్చునేట్లీ రన్కి వెళ్ళి రన్అట్ అయితే అవ్వడం జరిగింది జాకర్ అలీ. కానీ జాకర్ అలీ అంత త్వరగా అయితే వెళ్ళిపోలేదు. రిషాద్ హుస్సేన్తో కలిసి థర్టీ త్రీ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. దాంట్లో మెయిన్ కాంట్రిబ్యూషన్ రిషాద్ హుస్సేన్ది ఉంది, ఎందుకంటే ట్వంటీ సిక్స్ బాల్స్లో ట్వంటీ ఫైవ్ రన్స్ వేసాడు. సో బిగ్ షాట్కి ట్రై చేసి తను కూడా అవుట్ అవ్వడం. ఆ తర్వాత తస్కిన్తో కలిసి ఒక థర్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. సో ఆ తర్వాత రన్అట్ అయ్యాడు, అవ్వక తప్పలేదు ఫార్టీ ఫైవ్ రన్స్కి. సో మొత్తానికి నైన్ వికెట్స్ పడ్డాయి. మిడిల్ ఓవర్స్లో చాలా స్లోగా ఆడుతూ వచ్చారు బంగ్లాదేశ్. చాలా చాలా చక్కగా స్ట్రైక్ రొటేట్ చేస్తూ వచ్చారు, కానీ కొంచెం అటాకింగ్ గేమ్ కూడా ఆడారని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి two hundred and thirty six runs అయితే స్కోర్ చేసింది బంగ్లాదేశ్ నైన్ వికెట్స్ కోల్పోయి. సో ఎక్స్ట్రాస్ మాత్రం థర్టీ ఫైవ్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు న్యూజిలాండ్. సో వికెట్స్ కనుక చూస్తే విలియం ఓరూర్కి రెండు వికెట్లు, two for forty eight, four for twenty six Michael Bracewell. ఆ తర్వాత మ్యాట్ హెన్రీకి ఒక వికెట్, మిచెల్ శాంట్నర్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోయింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన న్యూజిలాండ్ స్టార్టింగ్లో విలియం వికెట్ కోల్పోయింది. వితౌట్ స్కోర్ గోల్డెన్ డక్గా వెనుదిరగడం జరిగింది. ఆ తర్వాత ఫిఫ్టీన్ స్కోర్ ఉన్నప్పుడు విలియమ్సన్ ఫైవ్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. కష్టాల్లో ఉంది న్యూజిలాండ్. రచిన్ రవీంద్ర వచ్చాడు. రచిన్ రవీంద్రతో కలిసి డెవాన్ కాన్వే మంచిగా స్ట్రైక్ రొటేట్ చేస్తూ బంగ్లాదేశ్ బౌలర్స్ పై ఫీల్డర్స్ పై ప్రెషర్ పెడుతూ చక్కగా స్ట్రైక్ రొటేషన్ చేస్తూ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. స్టడీ స్టడీ పార్ట్నర్షిప్గా సాగింది. మధ్యలో వీలున్నప్పుడు బౌండరీస్ అలా అలా వచ్చాయి. సో ఇద్దరు కలిసి ఫిఫ్టీ సెవెన్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత ఫిఫ్టీ ప్లస్ రన్స్ వేసి ఫిఫ్టీ ఫైవ్ రన్స్ వేసి సారీ థర్టీ రన్స్ వేసి డెవాన్ కాన్వే అవుట్ అయ్యాడు. అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది ఫిఫ్టీ సెవెన్ పార్ట్నర్షిప్కి. ఆ తర్వాత టామ్ లేథమ్తో కలిసి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది ఈ పార్ట్నర్షిప్ అంటే, ఎందుకంటే one hundred and twenty nine runs partnership పడింది ఇద్దరి మధ్య. అండ్ దాంట్లో మెయిన్ కాంట్రిబ్యూషన్ రచిన్ రవీంద్రదే అని చెప్పుకోవచ్చు. సో ఫిఫ్టీ చేసిన తర్వాత హండ్రెడ్ చేరుకోవడానికి ఎంత సమయం కూడా పట్టలేదు. ఫోర్త్ ఓడిఐ హండ్రెడ్ చేశాడు. సో మొత్తానికి న్యూజిలాండ్ ఇన్నింగ్స్లో కొరకరాని కొయ్యగా మారాడని చెప్పుకోవచ్చు ఈ రచిన్ రవీంద్ర. ప్రతిసారి వచ్చిన ప్రతిసారి మంచి పర్ఫార్మెన్స్ ఇస్తూ వస్తున్నాడు కాబట్టి సో మంచిగా ఆడుతూ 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 ట్వంటీ నైన్త్ ఓవర్లో అవుట్ అవడం జరిగింది. Score two hundred and one ఉన్నప్పుడు ఫిఫ్టీ ఫైవ్ రన్స్ వేసి టామ్ లాత్ టామ్ లాథమ్ అవుట్ అయ్యాడు. ఆ వెంటనే రన్అట్ అయితే అవ్వడం జరిగింది. ఈ Centurion hundred and twelve runs వేసి అవుట్ అయ్యాడు. Nine fours and one six సాధించడం జరిగింది. ఆ తర్వాత మరో వికెట్ పడకుండా గ్లెన్ ఫిలిప్స్ ఇరవై ఒకటి and Michael Bracewell eleven runs వేసి నాట్అవుట్గా ఉన్నారు. సో మొత్తానికి player of the match award అయితే బ్రేస్వెల్కే వరించింది. ఎందుకంటే బంగ్లాదేశ్ వాళ్ళు ఫ్లాట్ వికెట్ ఫ్లాట్ వికెట్ తార్ రోడ్లా ఉంది, హైవేలా ఉంది పిచ్. అట్లాంటి పిచ్చుల్లో వీళ్ళు ఒకరికి అన్ని వికెట్లు చాలా ఈజీగా ఇవ్వడం అనేది ఇది ఎంతవరకు అని చెప్పుకోవాలి. ఇక బంగ్లాదేశ్ వాళ్ళు ఎక్స్ట్రాస్ పోలిస్తే న్యూజిలాండ్తో పోలిస్తే కొంచెం బెటర్ అని చెప్పుకోవచ్చు. సిక్స్ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. వీళ్ళ సైడ్ నుంచి అందరికీ తలా ఒకటి రావడం జరిగింది. నహీద్ రానా, రిషాద్ హుస్సేన్, తస్కిన్ అహ్మద్ అందరికీ తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.